Hi friends, welcome back to our channel Geetha Talks. ఎలా ఉన్నారంతా బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వినాయక చవితి వచ్చేస్తుంది కదా. ఈ వినాయక చవితికి మనకి వినాయక పూజకి ఏమేమి వస్తువులు కావాలో నేనైతే లిస్ట్ అవుట్ చేసి పెట్టాను. మీకు యూజ్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఈ వీడియో అయితే చూసి ఒక లైక్ అయితే చేస్తారనుకుంటున్నాను నా వీడియోకి, ఓకేనా? ముందుగా అయితే ఒక వినాయకుడిది మట్టి ప్రతిమ తెచ్చుకోండి. మట్టిది చాలా మంచిది కదా, పర్యావరణానికి కూడా మట్టిదే చాలా మంచిది. కెమికల్స్ వాడి ఆ కెమికల్స్ అన్నీ మన నేచర్లో కలిసి మళ్ళీ ఇబ్బంది పడే కన్నా మట్టిది ఉత్తమం అన్నమాట. తర్వాత వినాయకుడిని పెట్టుకోవడానికి ఒక పీఠం అయితే కావాలి. దాని మీద పరుచుకోవటానికి ఒక వస్త్రం కూడా కొత్తది తీసుకోండి. ఇంకా ముగ్గు వేసుకోవటానికి బియ్యం పిండి, ఇంకా ఉండ్రాళ్ళు చేసుకోవడానికి కూడా బియ్యం పిండి కావాలి. పాలవెల్లి అండి, ఇది పాలవెల్లి అంటారు, పాళి అంటారు. ఇది ఆచారం ఉన్న వాళ్ళకైతే తప్పకుండా వినాయక చవితికి కట్టుకుని దీని మీద ఉండ్రాళ్ళు పోసుకోవాలి. ఆచారం లేని వాళ్ళైతే దీన్ని స్కిప్ చేసేయండి. ఇంకా మనకైతే పసుపు కుంకుమ కూడా కావాలి పూజకి, ఇంకా అలంకారానికి కూడా. గ్రంథము పొడి, అంతకుముందు అయితే అరగదీసే వాళ్ళం కానీ గ్రంథాన్ని ఇప్పుడైతే డబ్బాలు వచ్చేస్తున్నాయి కదా. ఇంకా మామిడాకులు కూడా కావాలండి. మామిడాకులు పూజకి, ఇంకా ఇంటికి తోరణాలు కట్టుకుంటే కూడా మామిడాకులతో చాలా మంచిది కదా, చాలా అందంగా కనిపిస్తుంది కదా మన ఇల్లు. ఇంకా అందువల్ల మామిడాకులు తోరణాలకి. ఇంకా పూలండి, పూలు మనం ఎన్ని ఎక్కువ పెడితే పూజ అంత నిండుగా అందంగా కనిపిస్తుంది కదా. అందువల్ల గులాబీ పూలు, చామంతి పూలు, తప్పకుండా కమలం పూలు కూడా తెచ్చుకోండి. ఇంకా స్వామివారికి వేయటానికి ఒక మాల కూడా సిద్ధం చేసుకోండి. ఇంకా ఇలా దండలు కూడా తెచ్చుకున్నామంటే మన గుమ్మాలకి కూడా పెట్టుకోవటానికి అందంగా ఉంటుంది. ఇంకా స్వామివారికి ఇష్టమైన అంటే గణపతికి ఇష్టమైన గరికండి, అది మాత్రం మర్చిపోకండి. మనం వినాయకుడికి ఏది పెట్టినా పెట్టకపోయినా గరిక ఒకటి పెడితే చాలండి, అంత ప్రీతి అన్నమాట వినాయకుడికి గరికంటే. ఇంకా గరికతో పాటు 21 పత్రులు ఉంటాయి కదా, అవన్నీ కూడా తెచ్చిపెట్టుకోండి. మా చిన్నప్పుడైతే మా తమ్ముడు వాళ్ళు మార్నింగే ఒక సంచితో బయలుదేరేవాళ్ళండి. మాది పల్లెటూరు కదా, చక్కగా అందరూ కలిసి వెళ్ళి, మగపిల్లలందరూ కలిసి వెళ్ళి ఈ పత్రికలన్నీ ఏరుకొని మరీ తెచ్చేవాళ్ళు, ఎక్కడ ఏమున్నాయా అని. కానీ ప్రస్తుతం ఉన్న మన సిటీ లైఫ్లో అయితే మనం ప్రతిదీ కొనుక్కోవడమే కదండి. కానీ తప్పదు, అలా కొనుక్కున్న అన్నీ ఒక దగ్గర ఉంటాయి కాబట్టి ఒక్కసారే మన ఇంటికి వచ్చేస్తాయి, మనకి ఇంకా వెతుక్కునే పని కూడా ఉండదు. వాటితో పాటు ఇలా చెరుకు గడలు తెచ్చుకుంటే మన మండపానికి అటు ఇటు అలంకారంగా పెట్టుకోవడానికి పనికొస్తాయి. ఇంకా వినాయకుడికి కూడా చెరుకు గడలు అంటే చాలా ఇష్టము. ఇంకా వీటితో పాటు 2 అరటి పిలకలు కూడా తెచ్చుకున్నామంటే మండపానికి అటు ఇటు పెట్టడానికి కూడా అలంకరణకి చక్కగా పనికొస్తాయి. వీటితో పాటు దీపారాధనకి ఒక 2 కుందులు, ఇంకా పూజా సామాగ్రి ఉంటుంది కదా, అదంతా కావాలండి. గంట, హారతి వెలిగించేది, ఇంకా పంచపాత్ర, ఉద్ధరణి, ఇంకా వాటితో పాటు ఇవి వెండివే కావాలనేమి లేదండి. మన స్తోమతను బట్టి మన దగ్గర ఉన్నాయి, మనం వాడుకోవచ్చు. వాటితో పాటు ప్రసాదం పెట్టడానికి ఇంకా పాత్రలు కూడా సిద్ధం చేసి ముందే పెట్టుకున్నామంటే పూజ టైంలో హడావిడి ఉండదన్నమాట. జవ్వాది కూడా వేస్తే బాగుంటుందండి, మంచి వాసన వస్తుంది మనం పూజ చేసేటప్పుడు జవ్వాది వేస్తే. ఇంకా ఇలా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ తెచ్చుకుంటే దీపారాధనకి ఉపయోగపడుతుందండి. దీపారాధన చేయటానికి ఒత్తులు, ఇంకా వాటితో పాటు విరదూది కూడా తెచ్చుకుంటే స్వామివారికి వస్త్రం అవి చేయటానికి కూడా యూజ్ అవుతుందన్నమాట.
ఇంకా సాంబ్రాణి పుల్లలు మన ఇంట్లో ఎలాగో ఉంటాయి కదండి, వీటన్నిటిలో చాలా వరకు అవన్నీ చూసుకుని లేని వాటిని తెచ్చుకోండి. ఇలా ధూపం వేయటానికి సాంబ్రాణి కూడా రెడీ చేసుకోండి.
ఇంకా కర్పూరం కూడా కావాలండి హారతి ఇవ్వటానికి. చిల్లర పైసలు కూడా దగ్గర పెట్టుకుంటే కానుకలు వేయటానికి పనికొస్తాయి. ఇంకా అక్షతలు కూడా ముందే కలిపి రెడీగా పెట్టుకోండి. వీటితో పాటు కొబ్బరికాయలు ఒక 2 సిద్ధం చేసుకోండి. అరటిపళ్ళు కూడా తెచ్చుకుని పెట్టుకోండి. తాంబూలానికి ప్రసాదానికి కూడా పనికొస్తాయి. తమలపాకులు, వక్క మామూలు నార్మల్ వక్క ఉంటుంది కదా, ఆ వక్క పలుకులైనా పర్వాలేదు, వక్కపొడైనా పర్వాలేదు. దాంతోపాటు స్వామివారికి ఇష్టమైన వెలగపండు, ఇంకా ఆ వెలగపండుతో పాటు కొన్ని రకాల ఫ్రూట్స్ కూడా తెచ్చి పెట్టుకుంటే నైవేద్యానికి పెట్టడానికి పనికొస్తాయి. ఇంకా వాటితో పాటు స్వామివారికి ఎంతో ఇష్టమైన బెల్లం పెట్టడం అయితే మర్చిపోకండి. ఇంకా చిన్నప్పటి నుంచి మాకు ఇలా పుస్తకాలకి బొట్లు పెట్టి స్వామివారి దగ్గర పెట్టుకోవటం అయితే అలవాటండి. మా పిల్లలకి కూడా అదే నేర్పించాను. వాళ్ళు కూడా వాళ్ళ పుస్తకాలకి ఇలా బొట్లు పెట్టి దేవుడి దగ్గర పెట్టుకుంటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you friends, thanks for watching my channel.